హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రస్తుతం పొలాలన్నీ వరిచేలతో నిండి ఉన్నాయండి. కాకపోతే వాతావరణం కొన్ని ఏరియాల్లో అనుకూలంగా ఉంది, కొన్ని ఏరియాల్లో ఎండలు బాగా ఉన్నాయి, అలాగే కొన్ని ఏరియాల్లో అధికంగా వర్షాలు పడుతున్నాయి. వరి చేనుకి ఈ టైంలో ఎంత వర్షం పడినా మనకి ఇబ్బంది అనేది లేదండి. అంతా కొంత చిరుపొట్ట దిశలో ఉంది. అలాంటి వాటికి చిన్న చిన్న సమస్య అనేది రావడం జరుగుద్ది. ముందుగా మనం చూసుకున్నట్లయితే వరి చేలో అధిక దిగుబడుల కోసం మనం చేయాల్సిన కొన్ని సూచనలు అండి. ఏంటంటే స్ప్రేయింగ్ అనేది మనం అధిక మోతాదులో చేయకూడదండి. ఎప్పుడైనా సరే స్ప్రేయింగ్ అనేది తక్కువ మోతాదులో రెండు లేదా మూడు సార్లు స్ప్రేయింగ్ అనేది చేసుకుంటే సరిపోద్దండి. ప్రస్తుతం ఏంటంటే వచ్చే కొన్ని రకాల పురుగులకి చాలామంది ఏంటంటే హై క్వాలిటీ మందులని, అంటే ఇప్పుడు ఇటువరకు కాలంలో మనకి మోనోక్రోటోపాస్, క్లోరిపైరిపాస్, మలాతీను ఇలాంటి ఇవి the best medicines అండి. ఇప్పుడు కూడా ఆ మెడిసిన్స్ ఉన్నాయి, కానీ ఇప్పుడు అలాంటివన్నీ కూడా మానేసి కొత్త రకాలు హై ఎక్కువ రేట్లున్న మందులు తీసుకొచ్చుకుని వాడుకోవడం. అలాంటి మందులు వాడుకోవడం వల్ల మనకి ఖర్చు అధికం అవుద్ది, చేను మీద కూడా కనపడని ఎఫెక్ట్ అనేది చూపిస్తుందండి అది. ఇప్పుడు మనకి సపోజ్ చూసుకున్నట్లయితే ఎస్పేట్ అనేది ఉందండి. ఈ ఎస్పేట్ మనం చూసుకున్నట్లయితే చేలో దోమకు కానీ పచ్చ పురుగు కానీ అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుద్ది. అలాగే చేను అనేది ఎప్పుడు నిగారింపు, నలుపుదనాన్ని పోనివ్వదండి. థిక్గా మనకు చేను అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే మోనోక్రోటోపస్ కానీ క్లోరిపైరిపస్ కానీ ఇవన్నీ ఏంటంటే పురుగుని ఎలా అరి అదే విధంగా అరికడతాయి. అలాగే చేనును కూడా రక్షణగా ఉంటాయండి. చేను ఎప్పుడు కూడా పచ్చగా నిగారింపుగా ఆకు అనేది మందంగా ఉండడం ఉండడంలో ఈ మందులు అనేవి చాలా కీలక పాత్ర పోషిస్తాయండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పెట్టుబడి అనేది అధికం అయిపోయింది, రాబడి అనేది తగ్గిపోయిందండి. అందువల్ల ఏంటంటే సాధ్యమైనంత వరకు కూడా తక్కువ ఖర్చుతో మనం ఫార్మింగ్ అనేది చేసుకోవాలి. చాలామంది ఏంటంటే ఏదో విపరీతంగా యూరియా వేసేయడం, విపరీతంగా డిఏపి వేసేయడం, దానివల్ల మీకు మహా అయితే ఒక రెండు మూడు లేదా మహా అయితే ఒక ఐదు బస్తాలు అధికంగా వస్తాయి. కాకపోతే మీరు అక్కడ ఎంత ఖర్చు పెడుతున్నారనేది ఒకసారి ఆలోచించుకోవాలండి. అధికంగా యూరియాలు, డిఏపీలు ఇవి వేసుకుని భూమిని పాడు చేసుకోవడం తప్ప కానీ వేరే ఏ విధమైన ఉపయోగం అనేది ఉండదండి. ఇప్పుడు మీరు ఒక నాలుగు కట్టలు యూరియా, నాలుగు కట్టలు డిఏపి ఒక ఐదారు ఎకరాలకు వేసేస్తే ఈ సంవత్సరానికి క్రాప్ ఏంటంటే ఓ బాగా రావడం, ఒక నాలుగైదు బస్తాలు అధికంగా రావడం వస్తుంది. మీకు నాలుగైదు బస్తాలు అంటే ఎంత వస్తుందండి? మహా అయితే ఒక పదివేలు వస్తుంది అనుకోండి. మీరు ఆ పదివేల రూపాయలు అది మీరు ఈ మందుల రూపంలోనూ, ఈ పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్ రూపంలోనూ పెడతానే ఉన్నారు ఆల్రెడీ.
అందువల్ల ప్రతి రైతు కూడా ఖర్చు అనేది తగ్గించుకొని సహజసిద్ధంగా వచ్చే మందులు అనేవి చాలా ఉన్నాయండి. మనకి ఆకుల ద్వారా వచ్చే కషాయాలు ఇలాంటివి చేసుకోవడం వల్ల మంచి ఉపయోగం అనేది ఉంటుందండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రా దిగుబడులు అనేవి కూడా చాలా తక్కువగా ఉన్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకుని మనం వ్యవసాయం అనేది చేసుకోవాలి. అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టుకుని నష్టాలు వచ్చే కంటే తక్కువ మో మోతాదులో మనం పెట్టుబడి, మందులు ఇలాంటివన్నీ పెట్టుకుని వచ్చిన దాని వరకు మనం జాగ్రత్తగా తీసుకుని మార్కెటింగ్ చేసుకోగలిగితే ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితుల్లో ఇబ్బంది అనేది ఏమీ ఉండదండి. ప్రజ చాలా వరకు విపరీతమైన ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అనేది చాలా ఎక్కువ మోతాదులో వాడేస్తున్నారు. దయచేసి తగ్గించండి. ఇప్పుడు ఇప్పుడు ఈ ఇయర్ మనకి ఈ సంవత్సరం యూరియా అనేది చాలా షార్టేజ్ వచ్చింది. దాని ప్లేస్లో మనం నానో యూరియా అనేది వాడడం జరిగింది. ఆ నానో యూరియా వాడడం వల్ల భూమికి కొంత హాని అనేది తగ్గిందండి. ఇదివరకు ఒక ఎకరాకి వచ్చి దగ్గర దగ్గర రెండు బస్తాలు, మూడు బస్తాలు కూడా యూరియా వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. దాని ప్లేస్లో ఒక లీటరు నానో యూరియా సరిపెట్టుకొచ్చిందండి. దానివల్ల రైతుకి కొంత భారం తగ్గింది. అలాగే పొలం కూడా, భూమికి కూడా నష్టం కలగకుండా ఉంది. ఈ యూరియా అనేది ఏంటంటే డైరెక్ట్ ఈ పంట మీద పడి ఈ పంట పెరగడానికి అవకాశం ఉంటుంది. అదే యూరియా మనం భూమిలో చల్లడం వల్ల అది భూమిని కలుషితం చేస్తుంది. జల్లినది మనకు కనీసం ఒక థర్టీ పర్సెంట్ కూడా మనకి చెట్టుకి అందే అవకాశం లేదండి. అందువల్ల ఏంటంటే టెక్నాలజీ పెరిగే కొద్దీ మనకు కొన్ని ఉపయోగాలు ఉన్నాయి, కొన్ని నష్టాలు ఉన్నాయి. ఆ ఉపయోగాలు ఏంటనేది మనం ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని ఆ పద్ధతిలో వెళ్ళిపోతే రైతుకి ఇబ్బంది అనేది ఉండదండి. ఎందుకంటే రానున్న రోజుల్లో వ్యవసాయం చేసేవారి సంఖ్య చాలా తగ్గిపోతుంది. అందువల్ల మనమే ఉన్న రైతుల వరకు కొంచెం జాగ్రత్తగా చేసుకుని ఎక్కువ కాలం వ్యవసాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనండి, thank you. Content నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay sir, thank you.